ఫ్రెండ్స్, వీళ్ళు ఈ రాజకుమారిని రాక్షసి అనుకొని వీళ్ళు ఈమె మీద అటాక్ చేసేస్తారు. ఇంకా రివెంజ్ కోసం ఈ రాజకుమారి వీళ్ళని Lilliputians గా మార్చేస్తుంది. అండ్ ఈ శాపానికి విముక్తి ఎప్పుడు జరుగుతుంది అంటే ఒక అందమైన అమ్మాయి ముద్దు పెట్టినప్పుడు ఈ శాపానికి విముక్తి కలుగుతుంది. ఇంకా ఈ Lilliputians వీళ్ళ ఇంటికి చేరగానే వీళ్ళ ఇంట్లో ఒక అందమైన అమ్మాయి ఉండడం చూస్తారు. అది చూసి వీళ్ళు చాలా సంతోషపడతారు. ఇంకా వీళ్ళు శాపం నుండి విముక్తి పొందినంత హ్యాపీగా ఉంటారు. అందుకే వీళ్ళు ఆ అందమైన అమ్మాయిని చాలా మంచిగా చూసుకోవడం మొదలు పెడతారు. అండ్ ఒక లిల్లిపుటియన్ ఈ అమ్మాయికి డైమండ్ రింగ్ ని కూడా ఇస్తాడు. ఇంకా అప్పుడే ఇంకొక లిల్లిపుటియన్ తన బలాన్ని చూపించడం కోసం ఈ అమ్మాయిని ఒక ప్లేస్ కి తీసుకుని వెళ్తాడు. అండ్ రాళ్ల మధ్యలో ఒక నైఫ్ ఉంటుంది. ఇంకా ఇతను ఆ నైఫ్ ని తీయడానికి చాలా రకాలుగా ప్రయత్నం చేస్తాడు. కానీ ఆ నైఫ్ ఒక్క ఇంచు కూడా జరగదు. ఇంకా అప్పుడే ఈ అమ్మాయి సింపుల్ గా ఆ నైఫ్ ని బయటకు తీస్తుంది. అది చూసి వీళ్ళంతా ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు. ఇంకా తర్వాత రోజు రాజకుమారుడు ఈ Lilliputians ఇంటి మీద సైనికులతో అటాక్ చేయడానికని వస్తాడు. కానీ ఎప్పుడైతే ఆ అమ్మాయి బయటకు వస్తుందో ఆ అమ్మాయి అందం చూసి ఈ సైనికులు అక్కడే నేలపాలు అవుతారు. ఇంకా అవకాశం చూసుకొని Lilliputians వీళ్ళ మీద అటాక్ చేసి యుద్ధంలో గెలుస్తారని తర్వాత ఏం జరిగిందో చూసే ముందు మీకు డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి ఈ లిల్లిపుటియన్ ఈ అమ్మాయిని కిస్ చేసి శాపం నుండి విముక్తి పొందుతారు.